హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ తమకు దేవుడు కలలో కనిపించాడని తనతో మాట్లాడాడని రామోయే రోజుల్లో అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని చెబుతూ ఉంటారు కానీ ఎవరు ఆ మాటలు పట్టించుకోరు పిచ్చివాడని లేదా దేవుడిని పూనాడని పూజలు చేసి వదిలేస్తారు తాజాగా అలాంటి ఘటన ఒకటి జరిగింది ఓ వ్యక్తి తనకు కలలో దేవుడు కనిపించాడని అక్కడ నందితో పాటు శివయ్య వెలిసాడని బయటకు తీయాలని కోరాడు అయితే మొదట పెద్దగా ఎవరు నమ్మలేదు కానీ శివయ్య పూనాడంటూ ఊగిపోతూ పదే పదే చెప్పేవాడు ఇది తెలంగాణలోని ములుగు జిల్లా జిల్లా మంగపేట మండలం రమనక్కపేట గుట్టల్లో ఈ ఘటన జరిగింది గ్రామంలో కృష్ణ అనే వ్యక్తి అకస్మాత్తుగా పూనకాలతో ఊగిపోయాడు గ్రామ శివారు అడవిలోని గుట్టపై శివలింగం ముందరి త్వరగా తీసి పూజలు నిర్వహించాలని ఆదేశించాడు కృష్ణను శివుడు ఆవహించినట్లు ఊగిపోవడంతో గ్రామస్తులు ఆయన ఆజ్ఞ మేరకు ఆ ప్రాంతంలో తవ్వారు అలా తవ్విన వెంటనే వారంతా షాక్ కు గురయ్యారు అతడు పదే పదే చెబుతూ ఉండటం అది శివయ్య ఆదేశమని చాలా నమ్మకంతో చెబుతూ ఉండటంతో గ్రామస్తులంతా సరే ఒకసారి తవ్వి చూడాలని నిర్ణయం తీసుకున్నారు గుట్ట ప్రాంతంలోని దేవరబాల చెట్టు కింద పుట్టలో శివలింగం వెలికి తీసేటప్పుడు తేళ్లు పాములు కనపడటంతో భయభ్రాంతులకు గురయ్యారు అయినా భయపడలేదు పాములున్నాయంటే శివలింగం ఉండొచ్చు అని నమ్మకం కలిగింది అంతా శివయ్య చూసుకుంటాడు అనుకుని మరికొంత తవ్వుతూ వెళ్లారు దీంతో విచిత్రంగా అక్కడ శివలింగం బయటపడింది అప్పటికే రాత్రి కావడంతో శివలింగాన్ని చెట్టు మొదట్లో ప్రతిష్ఠించి పసుపు కుంకుమ చల్లి టెంకాయ కొట్టి తిరిగి వెళ్లిపోయారు చూశారు కదా ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరి అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్